చనిపోయే దశలో ఉన్న మొక్కలకు ఈ ద్రావణం ఇవ్వడం వలన మళ్ళీ కొత్తగా చిగురు వస్తుంది. Durga HomeTalksకి స్వాగతం. నేను మీ దుర్గను. బియ్యం కడిగిన నీళ్ళలో ఒక స్పూన్ కాఫీ పొడి, రెండు స్పూన్ల టీ పొడి, ఆలు పీల్స్ను అందులో వేసి ఒక రోజు నైట్ అంతా అలాగే ఉంచాలి. అవి ఫర్మెంట్ అయ్యాక ఈ ద్రావణాన్ని వడగట్టి సగం బకెట్ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వడం వలన చనిపోయే దశలో ఉన్న మొక్క కూడా మళ్ళీ చిగురు వేస్తుంది. ఈ మొక్క ఎండలకు దాదాపున చనిపోయే దశలో ఉన్న మొక్కకు ఇవ్వడం వలన మళ్ళీ కొత్తగా చిగురు వేసింది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.